జమ్మి మొక్కను నాటిన విలాసాగర్ మాజీ సర్పంచ్ అంజన్ రావు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం గ్రీన్ ఇండియా ఛాలెంజ్ కార్యక్రమంలో భాగంగా బోయినపల్లి మండలం విలాసాగర్ గ్రామంలోని శివాలయంలో పూజలు నిర్వహించి గ్రామస్తులతో కలిసి జమ్మి మొక్కను నాటారు మాజీ సర్పంచ్ అంజన్ రావు. మాజీ రాజ్యసభ సభ్యుడు జోగినపల్లి సంతోష్ కుమార్ చేపట్టిన గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా విలాసాగర్ గ్రామంలోని శివాలయం ఆలయ ఆవరణలో జమ్మి మొక్క నాటడం జరిగిందని అన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మాజీ ఎంపీ సంతోష్ కుమార్ భావితరాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా ప్రతి దసరాకు జమ్మి మొక్క నాటే కార్యక్రమం చేపట్టి తన వంతుగా కృషి చేస్తానని అన్నారు. అందుకు సంతోష్ కుమార్కు గ్రామస్తుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, హరితసేన సభ్యులు కమల్ గౌడ్ తదితరులు గ్రామస్తులు పాల్గొన్నారు.